జ్యోతి, నీ బండి భలే సెక్సీగా ఉంది, ఓ రెండు ఎత్తాయిటి.
ఏంటి? నీకు డ్రైవింగ్ రాదంటగా?
నా దగ్గర లైసెన్స్ కూడా ఉంది తెలుసా?
నా సీ బుక్ సీనుగాడి దగ్గరుంది, వాడిస్తే తీసుకో. వెధవా.
ఇగో వా, ఆగు. అమ్మాయిలు బాగా ఫాస్ట్ అయిపోయారు బా.
రేయ్, నువ్వు ఎప్పుడైనా ఒక అమ్మాయి కళ్ళు చూసావా?
మాక్సిమం మగాళ్ళు కలిసి చూడరు కదా బా. అంటే ఒకసారి సెట్ అయిపోతే అవే చూస్తారు అనుకో.
నువ్వు మారవరా, పద ఒక అమ్మాయిని ఎతకాలి. ఏంట్రా ఇది?
నువ్వు అమ్మాయి కోసం వెతుకుతున్నావు అంటే నమ్ముద్దు కట్టలేదు బా.
కదా, నాకు అదే అర్థం కావట్లా. ఛే, మా అమ్మ తర్వాత ఒక అమ్మాయి నాకు అందంగా కనిపించింది, సాయిబుల అమ్మాయి. బుర్కాలో బంతిపూలా ఉందిరా. చచ్చిపోయాను రా బాబు ఆ అమ్మాయి కళ్ళు చూసి. చావు కూడా కొత్తగా బతికిస్తుందని నాకు అప్పుడే తెలిసింది.
బావా, ఆ చావు పేరే ప్రేమ బావా. నువ్వు ప్రేమలో ఉన్నావు.
అలా ఏం కాదురా, అయితే బాగుండు అనిపిస్తుంది.
అయితే ఏంటి, అదే ఫిక్స్.
రూమ్లన్నీ ఖాళీగా ఉన్నాయంట్రా, క్లాసులు లేవా?
ఏమోరా.
రామ్, ఒకసారి ఇట్రా.
సార్ నమస్తే సార్, కూర్చో.
Dear friends, our state athletics champion Rajaram. ఇప్పుడు మన ప్రిన్సిపల్ గారు రాజారాంని సత్కరిస్తారు.
Thank you sir.
మన కాలేజీల్లో పాఠాలు చెప్పే లెక్చరర్స్ కి వాయిస్ ఉంటుంది, నాలా ఆటలు నేర్పే పీటీలకు ఊదడానికి విసులు ఉంటుంది. మాకు పెద్దగా శాలరీసే కాదు, వాల్యూ కూడా ఇవ్వాలనిపించేది కొంతమందికి. మీరు క్లాస్ రూమ్స్ లో ఉంటారని, మేము గ్రౌండ్స్ లో ఉంటామని తక్కువగా అనుకోకండి సార్. మీ క్లాస్ రూమ్స్ లో ఫ్యాన్ ఉంటుంది, టేబుల్ ఉంటుంది, చైర్ ఉంటుంది, బోర్డు ఉంటుంది. కానీ మాకు ప్లే గ్రౌండ్ లో ఒకటే ఉంటుంది, జాతీయ పతాకం, the national flag. ఈ మాట చెప్పకుండానే రిటైర్ అయిపోతానేమోనని భయం వేసింది. నెల నెల జీతం లెక్క పెడుతూ ఉంటే సిగ్గేసేది. కానీ నా స్టూడెంట్ రాజారాం నన్ను గెలిపించాడు, నాకు వాయిస్ ఇచ్చాడు. చాలరా.
రాజారాం దూతడక్క.
రాజా రామ్ ధూమ్ తడక, రాజా రామ్ ధూమ్ తడక.
బాబు బాబు రాజారాం బాబు,
ఏం బాబాయ్,
ఆటోగ్రాఫ్ కావాలి బాబు.
ప్రతి ఓడికి ఒక సిగ్నేచర్ ఉంటుంది, కానీ ఆటోగ్రాఫ్ అందరికీ ఉండదు. వంద రూపాయలు పెట్టి అకౌంట్ ఓపెన్ చేసిన ఏ ఎదవైనా చెక్ మీద సైన్ పెట్టచ్చు. వంద కోట్లు ఉన్నోడు కూడా ఆటోగ్రాఫ్ ఇవ్వలేడు. ఫస్ట్ టైం కదా, చూసుకుని పెడితే చెయ్యి వణుకుద్ది. కళ్ళు మూసుకుని పెట్టు.
ఇది నా మొదటి ఆటోగ్రాఫ్. లైఫ్లో మర్చిపోలేను బాబాయ్. Thank you.
Thanks నాకు కాదు బాబు చెప్పాల్సింది, ఆ బురకా అమ్మాయికి. తనే తీసుకోమంది.
ఆటోగ్రాఫ్ వద్దా? హలో హలో, ఆగు, నిన్నే. బానే పరిగెడుతున్నావు, రా కలిసి పరిగెడదాం. నిన్నే. హే ఆగు, హలో, హే ఆగు, నిన్నే. ఆటోగ్రాఫ్ వద్దా? ఓయ్ ఇదిగో, అడిగావుగా, నీ ఆటోగ్రాఫ్ నాకు ఇచ్చిన ఆటోగ్రాఫ్ తీసుకో, రా, ఆటోగ్రాఫ్లు మార్చుకుందాం. ఎక్కడున్నావు? ఇదేం బాలేదు తెలుసా? హలో, ఎక్కడా ఎక్కడున్నావు? ఏయ్, నా ఆటోగ్రాఫ్ అంటే నేనే తెలుసా? ఇస్తే తీసుకోవాలి, లాక్కెళ్ళిపోతావేంటి?
ఏంట్రా
అది తను
ఏంటి లవ్వా?
అబ్బే ఏదో చూడాలనిపిస్తుంది, అప్పుడప్పుడు మాట్లాడాలనిపిస్తుంది, అంతే సార్.
అది లవ్ అయితే చెప్పు, మాట్లాడతా. కాదుగా?
వాడు నా వెంట పడాలనిపిస్తుంది, నా కోసం వెతకాలనిపిస్తుంది, దాక్కోవాలనిపిస్తుంది, దొరికిపోవాలనిపిస్తుంది.
ప్రేమంటే ఇంతేనేమో. వాడు పిచ్చి పిచ్చిగా ఉంది.
మొన్నే కదే వాడిని చూసింది. అమ్మో, చూడటానికి అమాయకంగా ఉంటావు కానీ చాలా ఫాస్టే బాబు నువ్వు.
ఇన్నాళ్ళు ఆగితేనే ప్రేమ అవుతుందని రూల్ ఏవైనా ఉందా? ప్రేమలో ఎవరూ పద్ధతిగా పడరు.
ఇవన్నీ ఎప్పుడు తెలిసాయే?
మొన్నటి నుంచి.
మరి చెప్పేయొచ్చుగా, ఎందుకీ దొంగాట?
బాగుంది కదే, ఉండని. ఇప్పుడంటే ఆశలతో ఆలోచనలతో ప్రేమించుకుంటాం. ఓ వయసు వచ్చాక ఇవన్నీ ఉండవు. అప్పుడు జ్ఞాపకాలతో ప్రేమించుకోవాలి. ఎన్నుంటే అంత మంచిది కదా.
నజీరా, మీరు ముస్లిమ్స్, వాళ్ళు హిందువులు, తప్పు కదా?
ఏ మతంలో అయినా ఒకేలా ప్రేమించుకుంటారు.
రామ్, నీ టేస్ట్ సూపర్ రా, మేడ్ ఫర్ ఈచ్ అదర్.
ప్రతోడు మాటలు చెప్పేవాడే, మమ్మల్ని కలిపేవాడే లేడు.
ఏ తప్పు, సార్ సారీ చెప్పు.
చెప్పం, మమ్మల్ని నీకు కొనిపెట్టమని చెప్పు, అప్పుడు thanks చెప్తాం.
కొంటారులే, పాప ఆయన దగ్గర కూడా డబ్బులు ఉండాలి కదా.
పిచ్చోడా, శాలరీ కూడా తీసుకున్నాడు రా, జేబులోనే ఉన్నాయి.
అవునా?
అవి నీతో మాట్లాడుతున్నాయా?
మిమ్మల్ని తిడుతున్నాయి కూడా. వాటిని కొనిపెట్టట్లేదని కోపం. శాలరీ తీసుకుని కూడా జేబులో నుంచి డబ్బులు తీయట్లేదంట కదా.
ఆ విషయం స్పైక్స్ నీకు చెప్పాయా?
అవును, కావాలంటే మీరే అడగండి.
నేనా? ఒరే రాజా, నా ఆశలన్నీ నీ పైన పెట్టుకున్నాను రా. ఇలాగైపోతే ఎలా? అయినా ఎంతుంటాయి, పద కొనిస్తా, కమాన్.
అవునా?
అవును,
ఏడడుగుల సంబంధం ఏనాడో వేసిన బంధం.
ఇలాంటివి మీకు ఎక్కడా దొరకవండి. Perfectly designed spikes sir, very light weight. ఓ foreigner కావాలని చేయించుకున్నాడు, కానీ ఎందుకో రాలేదు. వన్ ఇయర్ అవుతుంది.
ఇవి మా వాడిని తగులుకున్నాయిగా, తెలుసుంటుంది. ప్యాక్ చేయండి. ఎంత?
Just six thousand.
Six thousand.
Yeah, ఆరు వేలు.
Sorry Ram.
क्या पीडी साहब, बहुत दिन के बाद कैसा है?
हाँ इस्माइल भाई, ठीक हूँ, आप ठीक है ना?
ठीक है ठीक है।
शुक्रिया।
बादाम पाल ले लो भाई।
రాజా తాగు, బాదం పాలు బాగుంటాయి, బలం బాగా పరిగెత్తగలవు. ఇస్మాయిల్ భాయ్ ఇదరావు. వీడి నా student Rajaram. State athletics meet hundred metres కేటగిరీలో గోల్డ్ మెడల్ కొట్టాడు. మందే ట్రైనింగ్. ఇదిగో పేపర్లో కూడా వేశారు చూడు.